అనపర్తి మండలం రామవరం శ్రీమతి నల్లమిల్లి సత్యవతి మూలారెడ్డి కాలనీలో వేంచేసియున్న కోదండ రామాలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు రామడుగుల గోపీనాథ్ శర్మ ఆధ్వర్యంలో రామవరం గ్రామానికి చెందిన టీడీపీ అనపర్తి మండలం సాంస్కృతిక శాఖ అధ్యక్షుడు మల్లిడి సురేందర్ రెడ్డి లావణ్య దంపతులు కుమార్తె సుమశ్రీ కుమారుడు అభినవ్ రెడ్డి పీటలపై కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ నల్లమిల్లి మధుసూదన్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ.